RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది చాలా ఉపయోగపడే మంత్రాన్ని కూడా నేను వివరించడం జరుగుతుంది. ఇది ఈ మంత్ర సాధన చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఈ మంత్రాన్ని కూడా సేకరించి ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రానికి కొన్ని విధి విధానాలతో పాటు కూడిన ఒక విధానం ఉంటుంది. ఇది ఎలా చేయాలి, ఈ సాధన తొందర సిద్ధి కలుగుతుంది, ఇది చాలా తక్కువ సంఖ్యలో ఉంటుంది. ఈ జపం కూడా చేయాల్సిందే సాధన. ఈ మంత్రానికి సంబంధించిన ఎవరైతే చేస్తారో ఎవరికి వారు స్వతహా చేసుకునే విధానంగా ఒక మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని కూడా సంబంధించిన మంత్రాన్ని సాధన చేస్తే కూడా ఎలాంటి దీర్ఘకాల దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నా నివారణ జరుగుతుంది, దారిద్ర్యం నివారణ జరుగుతుంది, అలాగే ధన సంపద అభివృద్ధి జరుగుతుంది, అలాగే సంతానాభివృద్ధి, సంతానం సంతానం కోసం ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ సత్సంతానం గురించి కూడా వాళ్ళకు ఈ మంత్రం సాధన వల్ల వాళ్ళకి అన్నీ కలుగుతాయి. అలాగే సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. అలాగే పిల్లల అభివృద్ధి చెందడం జరుగుతుంది, కుటుంబం అభివృద్ధి చెందడం జరుగుతుంది. అలాగే ఇది ఈరోజు ప్రదోష కాలంలో మొదలుపెట్టి అలాగే ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడైతే సాధన చేస్తారో ఈ మంత్ర జప సంఖ్య కూడా ఎనిమిది వందల సార్లు జపాన్ని చేయాలి, సిద్ధి కలుగుతుంది. ఈరోజు ప్రదోష కాలంలో మొదలు పెట్టాలి. మొదలుపెట్టిన తర్వాత మీరు యథావిధిగా ఈరోజు మంగళవారం మళ్ళీ మంగళవారం వరకు మీకు ఏదైతే ఉందో మీకు అనుకునే అన్ని కోరికలు నెరవేరడం జరుగుతుంది. ఆరోగ్య సమస్యలకు సంబంధించిన దీర్ఘకాలిక వ్యాధులు తొలగిపోతాయి. అలాగే ఈ మంత్ర సాధన వల్ల దారిద్ర్యం, ఎలాంటి దారిద్ర్యమే నివారణ జరుగుతుంది. అలాగే నేను ఈ మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా విని శ్రద్ధని రాసుకోండి. ఈ మంత్రాన్ని కూడా బయటికి శబ్దాన్ని రాకుండా మానసికంగానే చేస్తే చాలా ఉత్తమైన ఫలితాలు కలుగుతాయి. ఏ మంత్ర సాధన గురించనే ప్రతిదీ కూడా చెప్తూనే ఉన్నాను. ఏ మంత్ర సాధన గురించి అయినా కానీ మానసికంగానే మీరు చేస్తే దాని సత్ఫలితాలు మీరు ఉపయోగపడతాయి. అలాగే మీరు ఇలాంటి మా మంత్రాలు కూడా మీరు బహిర్గతం చేయకుండా ఉంటే చాలా మంచిది. అలాగే దీనికి ఒక వారం దాకా అంటే మంగళవారం ఈరోజు మొదలు పెడుతున్నారు, ప్రదోషకాలంలో మకర సంక్రాంతి రోజు మీరు మొదలు పెడుతున్నారు. అలాగే మీరు మళ్ళీ మంగళవారం వరకు మీరు ఎలాంటిదైనా చాలా నిష్టగా ఉంటే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ఏదైనా నియమనిష్టలు ఉంటేనే మీరు మంత్ర సాధనలు చేయండి. అలాగే నియమనిష్టలు లేకపోతే మీరు ఆ మంత్ర సాధన చేయొద్దు. ఒక నాలుగు రోజులు లేకపోతే ఒక సంవత్సరము వారం చేసిన తర్వాత వదిలిపెడితే చాలా త తర్వాత మీకు ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే ఒక మంత్ర సాధన చేశాము ఆల్రెడీ, మంత్ర ఆ మంత్రోత్సాహంలో నిమగ్నమై ఉన్నాము ఆల్రెడీ. ఈ షట్చక్రాలని ఎలాగైతే ఓపెన్ అయి ఉన్నాయో మళ్ళీ ఎలా అంటే మీరు దీన్ని వదిలేసి మీరు విధానంగా నేను వారం ఉన్నాను, ఒక నెల రోజుల్లో ఉన్నాను, ఒక సంవత్సరం సరిపోయింది అనుకుంటే తర్వాత మీకు చాలా ముందు వచ్చే రోజులలో చాలా ఇబ్బంది ఇబ్బంది ఎదుర్కొంటారు. అలాగా కఠినమైన సమస్యలతో బాగా ఇబ్బంది పడతారు. అలాగే నేను ఈరోజు ఈ మంత్రాన్ని చెప్తున్నాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకోండి. అలాగే ఈ మంత్రాన్ని మీ కుటుంబ సభ్యులు ఎవరైతే చేస్తారో చాలా ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. అలాగే పూజ గదిలో చేస్తే చాలా మంచిది, అలాగే దేవాలయంలో చేస్తే చాలా మంచిది. లేదా ఎవరైనా గృహస్థానంలో నేను ఒక గదిలో కూర్చుని చేసుకున్నాను, మీకు అట్లయినా పర్లేదండి. కానీ మీరు పవిత్రంగా చాలా నిష్టగా ఉండి చేయండి, అలాగే లేకపోతే అలా చేయకు చేయొద్దు. అలాగే ఈ మంత్రాన్ని కూడా తూర్పు దిశగా తూర్పు దిశగా కూర్చొని ఈ మంత్రాన్ని సాధన చేయండి. ఒక సంకల్పం సంకల్పం పెట్టుకోండి, ఈ మంత్ర సాధన చేస్తున్నాను, ఈ మంత్రం నాకు ఈ కోరిక కోసం చేస్తున్నాను అనేది మీరు ఒక సంకల్పం పెట్టుకొని చేయండి. అది తప్పకుండా నెరవేరుతుంది ఈ సంకల్పం అనేది. ఇది మంత్రాన్ని కూడా నేను సేకరించి ఇవ్వడం జరిగింది. ఈ మంత్రాన్ని కూడా నేను చెప్తాను. ఇది చాలా అందరికి ఉపయోగపడే మంత్రాన్ని. అది సాధన కూడా చాలా తక్కువ సాధన. ఈ సిద్ధి కలగడానికి కూడా ఎనిమిది వందల ఎనిమిది వందల సార్లు జపాన్ని చేస్తే సిద్ధి కలుగుతుంది. అదా అలాగే ఈ మంత్రాన్ని నిదానంగా చేయండి, తొందరపాటు చేయకండి, తొందర చేయకండి. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా రాసుకోండి. ఓం అజియే అపరాజియే అడిహే మహాబలే లోకే సారేటః స్వహ. ఓం అజియే అపరాజియే అడిహే మహాబలే లోక సారేటః స్వహ. ఓం అజియే అపరాజియే అడిహే మహాబలే లోక సారేటః స్వహ. ఈ మంత్రాన్ని ఎనిమిది వందల సార్లు మీరు జపం చేసినట్లయితే అతి తొందరగా మీకు సిద్ధి కలుగుతుంది. చాలా ఉత్తమైన మంత్రం ఇది, చాలా ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. వారంలోపు మీకు అనుకున్నవన్నీ సవ్యంగా జరుగుతుంది. చాలా ఏకాగ్రతతో చిత్తశుద్ధితో ఈ మంత్రాన్ని చేయండి. చాలా నియమ నిష్టలతో ఉండి మంత్రాన్ని సాధన చేయండి. మీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టి నేను సమాధానం ఇస్తాను. ఇలాంటి ఏమైనా మీరు అడగాలనుకున్నా నా పర్సనల్ నెంబర్కి మీరు ఫోన్ చేసినా మీరు డీటెయిల్స్ పెట్టిన దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.